Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వ్లాగ్లో అయితే chicken curry recipe, అలానే నేను నా బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేసుకుంటాను అనేది అయితే ఈరోజు వీడియోలో చూపించాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అది అయిన తర్వాత అయితే మా హస్బెండ్ ఈ విధంగా కొబ్బరి బొండాలు అయితే బయట నుండి తీసుకొచ్చారనమాట. ఇంక ఇవి కుట్టుకొని వాటర్ అయితే తాగేసాము. ఇంక ఈ బొండాలు అయితే చూడడానికి పెద్దగా ఉన్నాయి కానీ వాటర్ అయితే పెద్దగా లేవు, చాలా తక్కువ ఉన్నాయి. ఇంకా అది అయిపోయిన తర్వాత మధ్యాహ్నం లంచ్లోకి అయితే చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ చికెన్ కర్రీ నేను ఆల్రెడీ షార్ట్లో ఒకసారి చెప్పాను కదా, చాలా బాగా వచ్చింది, ఈసారి ఎప్పుడైనా చూపిస్తానని చెప్పి. ఇంకా ఆ చికెన్ కర్రీ అనమాట ఎలా చేయాలో చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, అలానే 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని 1 కప్పు వరకు సన్నంగా తరుక్కున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోండి. ఆనియన్స్ ఈ విధంగా రెడ్గా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, కారం, అలానే ధనియా పౌడర్ని యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడే దీంట్లో టమాటోని అయితే యాడ్ చేసుకోండి. నేను ఇక్కడైతే టమాటో యాడ్ చేయడం మర్చిపోయాను. టమాటో యాడ్ చేసుకొని మగ్గిన తర్వాత చికెన్ యాడ్ చేసుకోండి. ఇంకా నేను ఇక్కడైతే డైరెక్ట్ చికెన్ అయితే యాడ్ చేస్తాను. ఈ చికెన్ అంతా మంచిగా పసుపు, కారం అదంతా పట్టేటట్టు మంచిగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లో నేను సన్నంగా కట్ చేసుకున్న టమాటోని అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. దీనికి ఒక మీడియం సైజ్ టమాటోలు ఒక 2 అయితే సరిపోతాయి. ఇప్పుడు దీంట్లో మీ రుచికి తగ్గ సాల్ట్ని యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసి మూత పెట్టి చికెన్ అంతా మంచిగా ఉడికించుకోవాలి. ఈ చికెన్లో వాటర్ అది వస్తుంది కదా, ఆ వాటర్తోనే చికెన్ అంతా ఉడికిపోవాలన్నమాట. ఇంకా ఇందులో వచ్చిన వాటర్ని ఈ విధంగా వాటర్ వచ్చాక ఇదంతా ఇంకి ఆయిల్ అది చుట్టూ స్ప్రెడ్ అయ్యేటట్టు ఈ విధంగా అవ్వాలన్నమాట. చూస్తున్నారు కదా, ఆయిల్ అది ఈ విధంగా తుల్లినట్టు ఫ్రై అవ్వాలి. ఈ విధంగా అయ్యాక ఇప్పుడు దీంట్లో హాఫ్ కప్పు వరకు పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఈ పెరుగులు ఉండలు అవి లేకుండా ఈ విధంగా క్రీమ్ లాగా ఉండాలన్నమాట. ఈ విధంగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ కప్పు వరకు అయితే పెరుగుని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 2 మినిట్స్ అయితే మంచిగా మగ్గనివ్వండి. ఇప్పుడు దీంట్లో పచ్చిమిర్చి సన్నంగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అలానే మీ దగ్గర కసూరు మేతి ఉంటుంది కదా, అది ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే పర్వాలేదు. నా దగ్గర అయితే లేదు. మీ దగ్గర ఒకవేళ ఉంటే ఆ కసూరు మేతిని అయితే యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసి మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ అయితే మగ్గనివ్వండి. అలానే మీకు బయట అయితే ఇన్ని రోజులకి మాకు ఎండ అయితే వచ్చిందనమాట. అంటే చాలా డేస్ అయిపోయింది ఎండ వచ్చేసరికి. ఇంకా బయట అందుకే చూపిస్తున్నాను. ఒక 2 డేస్ అయితే మధ్యలో వచ్చింది ఎండ. మార్నింగ్ సెక్షన్ ఎండ వచ్చి మధ్యాహ్నం అయితే వర్షం పడేదనమాట. ఇంక ఎండ రావడంతో ఆవులు మేకలు ఇలా మేతకైతే వదిలారు.
ఇంక ఇక్కడ chicken curry చూద్దాం. ఇందులో చికెన్లో ఉండే వాటర్ అదంతా ఎగిరిపోయి ఈ విధంగా ఆయిల్ అది స్ప్రెడ్ అయ్యేటప్పుడు ఇందులో ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా, అది యాడ్ చేసుకోవాలి. ఒకవేళ ఫ్రెష్ క్రీమ్ లేకపోతే పాలపై మేగడ ఉంటుంది కదా, ఇంట్లో పాలు అవి పాలపై వస్తుంది మేగడ మరిగించేటప్పుడు పాలు, ఆ మేగడను కూడా యాడ్ చేసుకోవచ్చు. అలా అది యాడ్ చేసుకొని మీకు వాటర్ యాడ్ చేయాలి అనుకుంటే యాడ్ చేయండి, లేదంటే యాడ్ చేయని అవసరం లేదు. ఈ chicken curry కొద్దిగా థిక్గానే ఉంటుంది అనమాట. నేను ఇక్కడైతే కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసి గరం మసాలాను కూడా కొద్దిగా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని అలానే మీ దగ్గర కొత్తిమీర పుదీనా ఉంటే వాటిని కూడా యాడ్ చేసుకోండి. నా దగ్గర అయితే కొత్తిమీర పుదీనా లేదు, ఇంకా నేను యాడ్ చేయలేదు. ఈ విధంగా గరం మసాలాని యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసి మూత పెట్టి జస్ట్ ఒక్క నిమిషం పాటు ఉంచండి. మీదకి ఆయిల్ అది స్ప్రెడ్ అవుతుంది అనమాట. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా అయిపోద్ది అనమాట ఈ కర్రీ కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చిందనమాట. ఇంకా ఈ విధంగా చేస్తాను. కూర అయితే అయిపోయింది. ఇంకా ఇది చపాతీలోకి అలానే రైస్లోకి అయితే బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పేయండి. ఇంక ఇదైతే మధ్యాహ్నం లంచ్ అది అయిపోయిన తర్వాత ఈ విధంగా బ్లౌజ్ అయితే ఒక స్టిచ్ చేస్తున్నాను అనమాట. నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా, ప్లాంట్స్ అది ఉంటే ఇలా లైనింగ్ పీసులు అవి తీసుకొచ్చాను, ఒక శారీ మీద బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తానని చెప్పి ఆ బ్లౌజ్ అనమాట. నేను ఒక తెలుగులోనే ఒక ఛానల్ ఉంటుంది, ఛానల్ నేమ్స్ అవి చెప్పొచ్చో లేదో తెలీదు, స్టిచ్చింగ్ ఛానల్స్ చాలా ఉన్నాయన్నమాట. ఒక ఆవిడ చెప్పేవి నాకు బాగా అర్థమవుతుంది. ఇంకా నేను ఫస్ట్ నుంచి ఆవిడ ఛానలే ఫాలో అయిపోయేదాన్ని. ఇంకా ఆవిడ ఛానల్ చూసే ఈ బ్లౌజ్ అది స్టిచ్ చేసుకోవడం అయితే నేర్చుకున్నాను. అంటే బయట అంత స్టిచ్ చేసినంత లేదు కానీ నా వరకు నేను నార్మల్గా రౌండ్ ఉంటాయి కదా, రౌండ్ నెక్ ఉండేవి ప్లెయిన్వి, ఇంకా అవైతే స్టిచ్ చేసుకుంటాను అనమాట. ఇంకా ఆవిడ ఛానల్లో ఫస్ట్ చూసి అయితే ఒక రెండు బ్లౌజ్ పీసెస్ అయితే ట్రై చేశాను అనమాట. నార్మల్ లైనింగ్ పీసెస్ మీద అయితే ట్రై చేశాను, అవి బాగా వచ్చాయి. ఇంకా తరువాత అయితే శారీ పీసెస్ ఉంటాయి కదా మనకి, వాటి మీద అయితే ట్రై చేశాను అనమాట. అవైతే ఒక రెండు స్టిచ్ చేశాను. నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, పోటీ బటన్స్ అది పెట్టి ఒక శారీ అయితే స్టిచ్ చేశాను కదా, అది ఆల్రెడీ షార్ట్ వీడియోలో ఉంటుంది అనమాట. ఇంకా దాని తర్వాత ఇది థర్డ్ అనమాట స్టిచ్ చేయడం. ఇంకా అలానే నేనైతే మధ్యాహ్నం చేస్తాను కనుక, అంటే మధ్యాహ్నం లంచ్ అది అయిన తర్వాత చేస్తాను. లంచ్ అది అయిన తర్వాత మా బాబు అయితే పడుకుని పోతాడు. ఇంకా ఆ టైంలో కొద్దిగా ఖాళీగా ఉంటుంది కనుక నాకైతే మధ్యాహ్నం పడుకున్న అలవాటు లేదనమాట. ఇంకేదో ఒకటి చేసుకునే ఉంటాను. ఇంకా మధ్యాహ్నంలోనే ఒకరోజు కటింగ్ చేస్తాను అనమాట, ఒకరోజు స్టిచ్చింగ్ చేసుకుంటాను. రెండైతే ఒకరోజు చేయలేను, కొద్దిగా కన్ఫ్యూజ్ కూడా ఉంటుంది. అందుకని చెప్పి ఒకరోజు కటింగ్ చేసుకుంటాను, ఒకరోజు అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకుంటాను. ఈ విధంగా ఫోన్లో ఆ వీడియోలో అది ఒకటి అయితే నాకు అర్థమైన ఒక వీడియో డౌన్లోడ్ చేసి పెట్టుకుంటాను, ఆ వీడియోనే ఇంకా ఫాలో అయిపోతాను అనమాట. ఇంక ఈ విధంగా అయితే నేను నా బ్లౌజ్ని అయితే స్టిచ్ చేసుకుంటాను.
అలానే నేను ఇప్పుడు చెప్పే బ్లౌజ్ పీసెస్ కాకుండా అంతకు ముందు అనమాట, అంటే మిషన్ కొన్ని వెంటనే కూడా ట్రై చేసినప్పుడు ఒక 2 బ్లౌజ్ పీసెస్ అయితే పోయాయి అనమాట. సరిగ్గా రాలేదు, ఎవరికి కూడా కుట్టిన వెంటనే వెంటనే వచ్చేవు, పాడైపోతూ ఉంటాయి స్టార్టింగ్లో. ఇంకా అలా ఫస్ట్ అయితే ఒక 2 బ్లౌజ్ పీసెస్ పాడైపోయేవి. ఆ తర్వాత నేనైతే న్యూస్ పేపర్ మీద కటింగ్ అయితే చేయడం మొదలుపెట్టాను. న్యూస్ పేపర్ మీద కట్ చేసి ఆ కట్ చేసిన పీసెస్ని బ్లౌజ్ పీస్ మీద పెట్టి అయితే కట్ చేసి అయితే కుట్టేదాన్ని అనమాట. అలా ఒక 2 బ్లౌజ్ పీసెస్ పాడైన తర్వాత ఒక బ్లౌజ్ పీస్ మంచిగా వచ్చింది. ఇంకా ఆ తర్వాత కూడా ఒకసారి పాడైపోయింది మళ్ళీని. ఇంకా ఆ విధంగా అది ఒక 3 వరకు అయితే పాడైపోయేవి, కుట్టేటప్పుడు సరిగ్గా రాలేదు. ఇంకా తర్వాత అయితే మెల్లగా ఇలానే ఏవో ఒక వీడియోస్ చూసి అవి డౌన్లోడ్ చేసి మెల్లమెల్లగా పేపర్ మీద కట్ చేయడం అలా చూసి మెల్లగా నేర్చుకున్నాను. అలానే ఇది ఉంటుంది కదా, ఆ పేపర్ మీద ఉండే ఆ కటింగ్ తోటే చాలా రోజులైతే యూజ్ చేశాను అనమాట. అంటే ఆ పేపర్ మీద ఒకసారి కట్ చేసుకున్న పేపర్ బాగా వచ్చింది బ్లౌజ్ మీద పెడితే. ఇంకా ఆ పేపర్నే పెట్టి ఒక 2-3 బ్లౌజులు కూడా స్టిచ్ చేశాను. నేనైతే అప్పుడు నార్మల్ తక్కువ బడ్జెట్లో ఉంటాయి కదా లైనింగ్ పీసెస్, ఒక 50 రూపీస్కి ఇలా వచ్చేవి. ఇంకా ఆ లైనింగ్ పీసెస్ మీద అయితే ట్రై చేశాను అనమాట, పాడైపోయినా పర్వాలేదు అన్నట్టు. ఒకవేళ ఆ పీసెస్ అనే కాదు, మన దగ్గర పాతవి కాటన్ శారీస్ ఏవైనా ఉన్నా సరే అవి కొలుచుకొని ఒక 80 పాయింట్స్ కానీ 1 మీటర్ ఇలా క్లాత్ తీసుకొని వాటి మీద అయినా స్టిచ్ చేసుకొని స్టార్టింగ్లో నేర్చుకునేటప్పుడు ఆ విధంగా స్టిచ్ చేసుకున్నా కూడా పర్వాలేదు. ఇంకా నేను ఆ విధంగా అయితే కాటన్ అప్పుడైతే నా దగ్గర శారీస్ ఏం లేవు. ఇంకా నేను తక్కువ కాస్ట్లో వచ్చే లైనింగ్ పీసెస్నే తీసుకొని వాటి మీద స్టిచ్ చేయడం మొదలుపెట్టాను. ఇంకా ఆ విధంగా ఒక 2 పోయిన తర్వాత ఒక 2-3 అయితే పోయాయి. ఆ తర్వాత అయితే బాగానే వచ్చాయి. అప్పటి నుంచి ఇంకా పాడవడం ఏం లేదు, బాగానే వస్తున్నాయి ప్రస్తుతానికైతే. ఇంకా పూర్తిగా అయితే ఏం నేర్చుకోలేదు, మెల్లమెల్లగా ఇంకా నేర్చుకుంటూ ఉన్నాను అనమాట. నేను ప్రస్తుతానికైతే ఒక రౌండ్ నెక్ వరకు మాత్రం నా వరకు నేను అది కూడా స్టిచ్ చేసుకోగలుగుతున్నాను. ఈసారి ఊరెళ్ళేటప్పుడు అయితే మా అమ్మగారు అయితే తీసుకొని వస్తాను. ఇంకా ఆవిడ స్టిచ్ చేసి కొద్దిగా ప్రాక్టీస్ లాగా అవుతుంది కదా, ఇంకా అలా చూద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఈ బ్లౌజ్ కుట్టిన తర్వాత ఎలా వచ్చింది ఏంటనేది కదా అనేది ఒక షార్ట్ వీడియో చేసి అప్లోడ్ చేస్తాను, ఎలా వచ్చింది ఏంటనేది అయితే. ఇంకా అలానే నేనైతే స్టిచ్చింగ్ అది అయితే బయటికి వెళ్ళి అయితే నేర్చుకోలేదు, ఇంట్లోనే ఈ విధంగా యూట్యూబ్లో ఏదో ఒక వీడియోలు చూస్తూ అలా నేర్చుకున్నాను అనమాట. అలానే మిషన్ కూడా నేను ఇక్కడ మేము ఉండే స్టేట్లోనే అప్పట్లో ఎప్పుడో గవర్నమెంట్ అయితే అందరికీ ఈ మిషన్స్ అయితే పంచిపెట్టారంట. ఇంకా అలా మాకు తెలిసిన వాళ్ళ దగ్గర ఒకళ్ళ దగ్గర ఉంటే వాళ్ళు అమ్మేస్తామంటే తీసుకున్నాను. అప్పుడులో 3000కి ఎంతో తీసుకున్నాను, రెక్సా కంపెనీ. ఇంకా అప్పుడైతే చిన్న చిన్న అలా అలాగా సైడ్కి పెట్టడం, చిన్న చిన్న మిషన్ అది స్ట్రక్ అయిపోయి ఇంకా పాడైపోద్ది కదా, ఇంకా అలా అయితే అయ్యింది. నేను అలా చిన్న చిన్నగా ఆయిలింగ్ అది వేసి చిన్న చిన్న రిపేర్లు అవి చేసి అయితే యూజ్ చేసుకుంటున్నాను. ఇంకా మిషన్ స్టోరీ అయితే ఇదనమాట.
ఇంకా అలానే ఇప్పుడైతే ఏదైనా నేర్చుకోవాలంటే బయటికి వెళ్ళి నేర్చుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఒకప్పుడైతే మిషన్ కానీ ఏదైనా నేర్చుకోవాలంటే బయటికి వెళ్ళి నేర్చుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు అలా లేదనమాట. ఫ్రీగా యూట్యూబ్లో ఏ వీడియో కుట్టినా సరే వచ్చేస్తున్నాయి, ఫ్రీగా నేర్చుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉండాలే కానీ ఏదైనా నేర్చుకోవచ్చు యూట్యూబ్లో. ప్రతి ఇంటి దగ్గర ఇంటికి ఒక 4 ఫోన్లు అయినా ఉంటున్నాయి కనుక ప్రతి ఒక్కరూ ఫోన్ ఇప్పట్లో యూజ్ చేస్తున్నారు. ఫోన్ యూజ్ చేయని వాళ్ళు ఎవరూ లేరు. తెలియని వాళ్ళు కూడా ఫోన్లు యూజ్ చేస్తున్నారు ఇప్పుడు. ఇంకా ఫోన్లో చూసే ప్రతిదీ నేర్చుకోవచ్చు అనమాట. యూట్యూబ్లో అయితే నిజంగా యూజ్ఫుల్ అయ్యే వీడియోస్ కూడా చాలా ఉన్నాయి. ఇంకా ఆ విధంగా ఎవరైనా నేర్చుకోవాలి మిషన్ కానీ ఇలా ఏదైనా నేర్చుకోవాలంటే యూట్యూబ్ చూసే నేర్చుకోండి. చాలా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి మన తెలుగులో కూడా. ఇంకా ఈ బ్లౌజ్ పీస్ అయితే మొత్తం కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఫైనల్గా ఈ నెక్ పీసెస్ కట్ చేసేస్తే ఇంకా బ్లౌజ్ పీస్ కటింగ్ అయిపోయినట్టే. ఇంకా స్టిచ్చింగ్ అయితే చెయ్యాలి. ఇంకా ఈ స్టిచ్చింగ్ చేసిన తర్వాత బ్లౌజ్ పీస్ ఎలా వచ్చింది, బ్లౌజ్ పీస్ అది ఎలా ఉందా ఏంటనేది అయితే స్టిచ్చింగ్ అదంతా అయిపోయిన తర్వాత ఒక షార్ట్ వీడియో చేసి అయితే కంపల్సరీగా పెడతాను. ఆ వీడియో వరకు అయితే వీడియో వచ్చే వరకు వెయిట్ చేయండి. ఇంక ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా వీడియోస్ని చూస్తూ ఉండండి. అలానే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలానే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక్క లైక్ అయితే కొట్టేయండి. మీరు లైక్ కొట్టడం వల్ల ఇంకో 10 మందికి రికమెండేషన్లో వెళ్తుంది. ఆ 10 మందిలో ఒక్కరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా ఛానల్ని, అంతే. ఇంకా ఇదే అనమాట ఈరోజు video. Thank you for watching. Bye bye. See you on next video. వీడియోని అయితే లైక్ కొట్టడం అసలు మర్చిపోవద్దు. Bye bye.